హాయ్ అండి, welcome to saisirifashions. ఇక్కడ మీరు చూస్తున్నది లాంగ్ ఫ్రాక్ అండి, అంటే అటాచింగ్ అనమాట. పిల్ల ఇది టెన్ ఇయర్స్ పాపకి చక్కగా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. నేను బాడీ కొలతలు తీసుకున్నాను అనమాట. ఆ బాడీ కొలతలు నేను ఎలా తీసుకున్నాను, ఈ ఫ్యాబ్రిక్ ఏంటనేది మాట్లాడుకుందామండి. ఇదిగోండి, ఇది ఒక చీర, ఇది ఒక చీర, ఈ బ్లూది కూడా చీరేనండి. రెండు కూడా ఒక్కరికేను డిజైన్ని బట్టి మనం కట్ చేసుకోవాలండి. వీటికి ఒక్కొక్క దానికి three and half metres lining పట్టింది. ఇంకా జాకెట్ ముక్క పళ్ళు ఉంటుంది కదా, ఆ రెండు మాత్రం కంటిన్యూషన్ వచ్చినాయి కాబట్టి వాటిని సపరేట్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు వీటి కటింగ్ అనేది చూద్దాం. నేను బాడీ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకున్నాను అనేది చూపిస్తున్నానండి. ఇదిగోండి, చేతులు లూజ్ ఎంత, పొడవు ఎంత, ఏం చేతులు కావాలి, నడుం లూజ్ ఎంత, హిప్ లూజ్ ఎంత అనేది ఇలా చే ఇలా రాసుకున్నాను అనమాట. అది ఇది ఎందుకు పర్టికులర్గా చూపిస్తున్నాను అంటే, ఒకళ్ళు అడిగారండి వీటి బాడీ మెజర్మెంట్స్ పెట్టమని, అందుకని ఈ విధంగా అనమాట. టోటల్ బాడీ పొడవంతా తీసేసుకుని దానిలోంచి మనం బాడీ ఎంతైతే అంటే టాప్కి ఎంతవరకు అయితే తీసేస్తామో అది రిమైనింగ్ చేసి ఆ ఎక్స్ట్రా ఉన్నది ఇక్కడ పెడుతున్నాను అనమాట. మొత్తం బాడీ పొడవులో నుంచి ముందు టాప్ పొడవు అనేది కంప్లీట్గా మైనస్ చేసేసామండి. దానికి ఒక త్రీ ఇంచెస్, త్రీ ఇంచెస్ ఎందుకు అంటే లైనింగ్ లైనింగ్ మీద చెప్తున్నాను నేను ఇప్పుడు. త్రీ త్రీ ఇంచెస్ ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్గా నేను ఫోల్డ్ చేసేసి లోపల వైపున కొంచెం మందంగా, అంటే క్లాత్ అనేది పైకి ఎగరకుండా కొంచెం బరువుగా ఉండటం కోసం అని చెప్పి నేను ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఈ ఎక్స్ట్రా ఉన్నది ఒక నాలుగు ఇంచులో ఎంత ఉంది అంతేనండి. ఇది లైనింగ్, ఇది మామూలు నాలుగు పేటల మీద వేసుకోవచ్చు కదా, ఇంకొంచెం మందంగానే ఉంది. నేను ఎనిమిది పేటల మీద వేసి కట్ చేశాను. ఇది లైనింగ్ పొడవు. ఈ లైనింగ్ పొడవు కంటే కూడా ఒక ఆరు ఇంచులు ఎక్స్ట్రా, ఈ శారీ శారీయే కదండి, పన్నా ఎక్కువ ఉంది కాబట్టి ఆరు ఇంచులు పొడవు పెట్టాను. అది కూడా చీ అదేంటి ఫిల్ట్ వేస్తాం కదా, ఆ ఫిల్ట్ కోసం అనమాట. ఈ ప్ర ఈ ప్రకారం స్ట్రైట్గా కట్ చేసేసాను. పైన బోర్డర్ ఏమో చిన్నగా వచ్చింది, కింద బోర్డర్ పెద్దగా వచ్చింది. ఈ పెద్ద బోర్డర్ను కట్ చేసేస్తున్నానండి. పెద్ద బోర్డర్ అట్టు పెట్టి చిన్న బోర్డర్ను కట్ చేసేస్తున్నాను. ఇది లెహంగా కోసం కింద పార్ట్ కోసం, అంటే బాటమ్ పార్ట్ కోసం అండి. దీనికి ప్రిల్స్ పెట్టేసి కట్ చేసి నేను అది కుట్టేసి నేను వీడియో అప్లోడ్ చేశాను, మీరు చూసే ఉండి ఉంటారు. ఇప్పుడు బాడీ పార్ట్, బాడీ పార్ట్కి వచ్చేసి కాటన్ లైనింగ్ తీసుకుని వచ్చారండి. ఇది లైనింగ్ కూడా కాదు, జాకెట్ ముక్క. నేను చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను కదండి. ఇవాళ కట్ చేసి ఇవాళ కుట్టి ఇవాళ కుడుతున్నాం అనుకోండి, అప్పుడే అప్పుడే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇవి కటింగ్ వీడియో కానీ స్టిచ్చింగ్ వీడియో కానీ వీటిని పర్ పర్ఫెక్ట్గా బాడీకి మెజర్మెంట్స్ ఎలా ఎలా తీసుకున్నాము ఏంటనేది వీడియోగా, అంటే లాంగ్ వీడియోని కొంచెం లేట్గానైనా సరే ఇలా పోస్ట్ చేస్తూ ఉంటానండి. మీకు అర్థమవుతుందనే ఉద్దేశంతోనే నేను ఎక్స్ప్ల ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను అనమాట. ఇది కాటన్ కాటన్ క్లాత్ జాకెట్ ముక్కెను. బాడీ పొడవు ఎంత కావాలి, అలాగే బాడీ లూజ్ ఎంత కావాలి అంతవరకు ఒక ఫ్రేమ్ లాగా నేను తీసేసుకుని కట్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు చంక రౌండ్ అనేది తీద్దాం. ముందే మనం మార్కింగ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇది చంక కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్గా మార్కింగ్ చేసుకుని బాడీ లూజ్ ఎంత ఉంది, బాడీ లూజ్ ఎంతవరకు అయితే మనకు సరిపోద్ది అక్కడ వరకు మార్కింగ్ చేసుకుని అక్కడ మాత్రమే మనం రౌండ్ అనేది తీసుకుంటే సరిపోద్దండి. ఎక్స్ట్రా ఉన్నది ఖర్చుల కోసం. ఇట్లా లెహంగాలకు కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ బాడీ పార్ట్కి అంటే టాప్ టాప్ పార్ట్కి ఎక్కువ మనం ఖర్చు ఇవ్వనక్కర్లేదండి. ఫిల్ట్ ఫిల్ట్ వేస్తాం కదా ఫ్రంట్ బ్యాక్, అవి కాకుండా వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇస్తే సరిపోతుంది. ఫ్రంట్ సైడ్ ఒక డాటు, రెండు డాట్లు, బ్యాక్ సైడ్ రెండు డాట్లు వేస్తాం కదా, ఆ రెండు డాట్లు అంటే టూ ఇంచెస్ కదా, హాఫ్ ఇంచే హాఫ్ ఇంచే. అవి కాకుండా వన్ అండ్ హాఫ్ ఇంచ్ నేను ఖర్చుల కోసం అట్టు పెట్టాను, సరిపోతుంది అనమాట. ఇది బాడీ పార్ట్ అండి. ఈ బాడీ పార్ట్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ బాడీ పార్ట్. నేను పైన కింద అంటే భుజాల మీద ఇంకా కింద బాటమ్ పార్ట్కి అటాచ్ చేయాలి కాబట్టి వన్ ఇంచ్ కలిపాను, అంటే పదిహేను అనేది బాడీ పొడవు అన్నమాట. ఇది ముందు మేడ కోసమని ఇలా మెజర్మెంట్ చేస్తున్నానండి. కట్ చేయను కానీ చూపిస్తాం కోసమని నేను మెజర్మెంట్ చేస్తున్నాను. ఈ లాంగ్ ఫ్రాక్ గురించి అడిగారండి చాలామంది, దానికోసమే నేను ఇప్పుడు కటింగ్ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది ముందు భాగం. బ్యాక్ పార్ట్ వచ్చేసి నేను పేపర్ సాఫ్ట్ వేస్తాను కదా, అప్పుడు కట్ చేస్తాను, అంటే కుట్టేటప్పుడు కట్ చేస్తాను అనమాట. ఈ లోతు మాత్రం ఇప్పుడు తీసేస్తున్నానండి. లోతు తీసేసామంటే మనం మెయిన్ క్లాత్ కట్ చేసుకునేటప్పుడు కానీ కుట్టేటప్పుడు కానీ ఇబ్బంది లేకుండా ఉండటం కోసం. ఇది చిన్న పాపే కాబట్టి ఒక పావు ఇంచు కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ ఇంచు కంటే తక్కువ లోతు తీస్తే సరిపోయింది. ఈ మెయిన్ ఈ మిగిలిన క్లాత్లో కాటన్ కాటన్ ఫ్యాబ్రిక్ కాబట్టి బాడీకి అటా ఇది ఇవన్నీ ఒంటికి అంటుకుపోయి ఉన్నా కూడా ఇబ్బంది లేకుండా, ఇరిటేషన్ లేకుండా పిల్లలకి ఈజీ, వాళ్ళు ఈజీగా క్యారీ చేయగలుగుతారనమాట. ఈ ఎల్ స్కేల్ తీసుకుని కాస్త క్రాసు ఎక్కడన్నా ఉన్నా లేకున్నా తీసేయచ్చు అని చెప్పి నేను స్ట్రైట్గా ఒక లైన్ కొట్టేసి ఈ చివరి ఉన్నటువంటి ముక్కలు కట్ చేసేస్తున్నాను. ఇలా కనుక కట్ చేయకపోతే చెయ్యి అనేది అటు ఇటు కొంచెం అవుతూనే ఉంటుందండి, మనకి పర్ఫెక్ట్గా రాదనమాట. మనం ఎలా ఊహించి చేసామో అలాగ రాదు. ఇది కూడా చిన్న చిన్న అంచు ఉన్నదేమో కింద వేస్తాం కదా, వీళ్ళు టోటల్ హ్యాండ్ పొడవు వచ్చేసి ఎనిమిది ఇంచులండి. ఈ బార్డర్ ఎంత ఉంది అనేది చూస్తున్నాను. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఈ బార్డర్ నట్టు పెట్టుకుని రిమైనింగ్ అంతా మనకి ఖర్చులు మధ్యలో అటాచ్ అటాచ్ చేయడానికి ఖర్చులు, లోపల ఫోల్డ్ చేయడానికి ఇవన్నీ కలిపేసి నేను ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్గా మార్కింగ్ చేస్తున్నాను. ఇది చేతి పొడవు ఇక్కడ తీసుకుంటున్నది. ఇప్పుడు తీసేది బుట్ట లూజ్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్గా బుట్ట లూజ్ కోసం తీస్తున్నానండి. హైటు ఈ దీనిలో ఒక వన్ ఇంచ్ హైట్ పెంచితే చాలు, అంటే ఓ ఓవర్గా ఓవర్గా రాదనమాట బుట్ట. నేను షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఇక్కడ హైట్ చూపించడం అనేది మర్చిపోయానండి. లూజ్ అంటే బుట్ట కోసం మనం తీసుకున్న లూజ్ మాత్రమే చూపించగలిగాను. వీడియో అంతా వీడియో ఎడిట్ చేసేటప్పుడు నాకు అర్థమైంది, అయ్యయ్యో కొన్ని క్లిప్స్ మిస్ అయిపోయామే అని. ఇదిగోండి, ఇది బాడీ. ఇప్పుడు చేతి పొడవు, ఈ చేతి పొడవు నుండి పాపాయి చేతులు సన్నగానే ఉన్నాయి కాబట్టి నేను త్రీ ఇంచెస్గా తీసుకున్నాను చంక డౌన్ కోసం. ఒక ఒక్కొక్కసారి పిల్లలే కదండి, పెద్దవాళ్ళే కూడా త్రీ ఇంచెస్, త్రీ మూడు ఇంచులు, మూడు పావు, మూడున్నర, బాగా లావుగా ఉన్నారు forty size forty two size అంటే పావు తక్కువ నాలుగు ఇంచు వరకు కూడా మనం చంక డౌన్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ చేతి లూజు, చేతి లూ ఇప్పుడు చంక లూజు, ఇవన్నీ ఇట్లా మెజర్మెంట్స్ పెట్టేసుకుని మనం ఆ ప్రకారమే బీస్తో కట్ చేసేసామంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇది డిజైన్ వచ్చింది కదండి, డిజైన్ ఎటు పోకుండా నేను ఇలా వేసాను అనమాట. అంటే ఈ మామిడి పిందెలు అనేవి ఫ్రంట్ పార్ట్కి ఎలా వచ్చినాయో బ్యాక్ పార్ట్కి కూడా అలాగే రావాలి. ఇక్కడ నేను క్లాత్ వేస్ట్ చేస్తున్నాను అనుకోవద్దు, ఎందుకంటే ఇక్కడ ఉన్న మామిడి పిందెలు కరెక్ట్గా మిడిల్కి వచ్చేలాగా నేను అరేంజ్ చేశానండి క్లాత్ని. అంటే శారీలో క్లాత్ ఉంది కదా, మనం పొడవు అనే బ్లౌజు లంగా పొడవు ఎంతవరకు అయితే కావాలో అంతవరకు మనం పైన బార్డర్ అంతా కట్ చేసాం కదా, అక్కడి నుంచి నేను ఇది వస్తుందా రాదా అని చూస్తే కరెక్ట్గా వచ్చింది. త్రీ అండ్ హాఫ్ ఇంచ్ మూడు మీటర్లన్నర లెహంగాకి సరిపోయింది. ఇంకా మనకి శారీలో క్లాతే కాబట్టి ఇది ఎయిటీ సెంటీమీటర్స్ ఏమో బాడీకి సరిపోయిందండి. అది పన్నా ఎక్కువ రాబట్టి, అదే పన్నా లేకుండా మామూలుగా మనం మెటీరియల్ తీసుకుంటే సేమ్ ఇవే కొలతలు అనేవి రాకపోవచ్చు. ఈ బా ఈ బార్డర్ ఇవన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ దాసి అట్టు పెట్టాను. మళ్ళీ ఇదే పా ఈ పాపకు కానీ లేదంటే ఇంకెవరికైనా చిన్న ఫ్రాక్స్ అనేవి కుట్టి ఇవ్వచ్చు కదా అని. ఇదిగోండి, ఇట్లా ఇట్లా కుట్టేసేయటం వల్ల ఏంటంటే డిజైన్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది నేను షార్ట్ వీడియోలో కూడా మీతో షేర్ చేశానండి. ఇది శారీ కదా, కట్టు చెంగు వచ్చేసి ప్లెయిన్గా వచ్చింది. ఈ ప్లెయిన్గా వచ్చిన దాన్ని నేను బుట్ట కోసం యూజ్ చేస్తున్నానండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మొత్తం ఓవరాల్గా బాడీ అంతా ఇట్లా డిజైన్ అంతా ఉందనుకోండి, అలికేసినట్లుగా ఉంటుంది కదా, అందుకోసం అనమాట. ఎప్పుడైనా సరే డిజైన్ ఇట్లా ఆల్రెడీ బూటీస్ కానీ లేదంటే ఏదైనా క్రీపర్స్ కానీ ఏమైనా ఉన్నాయి అనుకోండి, మనం బాడీకి వేసేస్తే బాడీకి ఎలాంటి డిజైన్ చేయనక్కర్లా. అదే ప్లెయిన్ వేసామనుకోండి, ప్యాచ్ వర్క్ కానీ లేదంటే ఈ క్లాత్ని కొంచెం ఫో చిన్న చిన్న ప్రిల్స్ లాగా కుట్టడం కానీ అలా చేసుకుంటే స్మార్కింగ్స్ ఇచ్చినా కూడా బాగుంటుంది. ఇప్పుడు front part, back part, hands cut చేయటం అయింది. ఇక కుట్టేసిన తర్వాత ఏ విధంగా ఉందనేది మీతో షేర్ చేస్తానండి.
ఇదిగోండి, ఈ సన్న బార్డర్ ఉంది కదా, ఈ సన్న బార్డర్ని నేను హ్యాండ్ కింద బుట్ట కింద వేయటానికని నేను తీసుకుంటున్నాను అనమాట. ఇంతేనండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా మీరు కూడా కట్ చేసుకోవచ్చు. శారీ నేనే కాదు, మెటీరియల్ తీసుకున్నా కూడా ఈ విధంగా తీసుకోవచ్చు. ఒక బుట్ట హైట్ వచ్చేసి వన్ వన్ ఇంచ్ తీసుకున్నాను. ఇక్కడ ఫోల్డ్ చేశాను కదా, మీకు కనిపించడం కోసం, ఇందాక మిస్ అయ్యింది కదా అందుకని. ఇదిగోండి, బుట్ట టోటల్గా హ్యాండ్ వచ్చేసి మనకి ఎయిట్ ఇంచెస్ కావాలి, మధ్యలో అటాచ్ చేస్తాం కాబట్టి సరిపోతుంది. ఇది ఇది కుట్టేసిన తర్వాత ఈ విధంగా ఉందండి. కుట్టిన తర్వాత చూపిస్తున్నారాక కుట్టడం చూపించలేదని అనుకోవద్దు. వీడియో లాంగ్ అయిపోతే ఎవ్వరూ చూడట్లేదండి. మరొకరి కోసమే ఇట్లా షేర్ చేస్తూ ఉన్నాను. ఇదిగోండి, ఇది కట్టె చెంగు, పైన వచ్చేసి ఏమో జాకెట్ ముక్క, రెండు కలిపేస్తే వీటికి ఈ డ్రెస్సులకి ఇలా వచ్చిందండి. గ్రీన్ కలర్ శారీని కూడా సేమ్ ఇదే మెజర్మెంట్స్ తోటి ఈ విధంగా హ్యాంగింగ్స్ ఇచ్చి హైలైట్ చేసాం. వీడియో ఎలా ఉంది అనేది మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దు. మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది లెవెన్ ఇయర్స్ పాపకి లెహంగాకి, టాప్కి, హ్యాండ్స్కి మొత్తానికి కలిపి పావు తక్కువ నాలుగు మీటర్లలో సరిపోయిందండి. అంటే ప్రిల్స్ మనం ఎక్కువ పావు తక్కువ అంటే పన్నా ఎక్కువ ఉంది కాబట్టి ప్రిల్స్ ఎంత ఎక్కువ పెడితే అంత బాగుందన్నమాట. ఎలా ఉందనేది కామెంట్ చేయండి.